అందరికీ నమస్కారం. ఒకసారి ఈ చిత్రాలను చూడండి. ముద్దొచ్చే పిల్లలు రంగురంగుల పువ్వుల నడుమ పరుగులు తీస్తున్న చిత్రం ఒకటి, నచ్చిన కార్టూన్ పాత్ర మరొకటి, క్యూట్ పోజుతో స్టీలిచ్చిన బుజ్జికుక్క ఫోటో ఇంకోటి. ఇలా ఒక్కో తివాచీ ఒక్కో అందమైన చిత్రంతో కనువిందు చేస్తోంది కదూ. అచ్చం 3D చిత్రంలా కనిపించే ఈ తివాచీలు ఎలా తయారయ్యాయో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యంతో నోరెళ్లబెడతారు. జపాన్లో ప్రసిద్ధి చెందిన క్రోషే ఆర్ట్ రూపుదిద్దుకున్నవే ఇవన్నీ. అదేనండి, ఊలుతో అల్లిన రగ్స్ అన్నమాట. మన దగ్గర చాలామంది ఊలుతో స్వెటర్లు, చిన్న చిన్న తివాచీలు, అలంకరణ తెరల్లాంటివి అల్లుతుండటం తెలిసిందే. కాని జపాన్లో మాత్రం కొంతమంది కళాకారులు ఆ అల్లికల్లోనే అదిరిపోయేలా రంగుల బొమ్మల్ని చూపిస్తున్నారు. మామూలుగా ఎంతో తీరుగా అల్లిన ఊలు దుస్తుల్ని చూస్తేనే ముచ్చటేస్తుంది. మరి ఆ ఊలుతోనే పెయింటింగ్ లాంటి చిత్రాల్ని అల్లితే ఇంకెంత అద్భుతంగా అనిపించాలి. అందుకే మరి సోషల్ మీడియాలో ఉంచిన ఈ ఆర్ట్ను చిత్రాలను చూసిన వారంతా గదికే అందాన్ని తెచ్చేలా ఉన్న ఈ తివాచీలు భలే ఉన్నాయే అంటూ కళాకారుల్ని పొగడ్తలతో ముంచేస్తున్నారు. మరి మీకు నచ్చయా? కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేసి మీ సపోర్ట్ తెలియచేయండి.